Welcome to Varna audio stories. నిన్ను కోరి మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. వెంటనే గౌరీ వైపు తిరిగి బెరుకుగా అతన్ని చూస్తూ, నాన్న దగ్గరికి ఎందుకు గౌరీ అంటూ నీరసంగా ముఖం వేలాడదీస్తుంది. ఎందుకంటే ఏం చెప్తారు, నేను అడుక్కుంటే గాని కుంకుమ ప్రసాదం పెట్టలేదు. కానీ అడగకుండానే నీ బాబు కోసం మాత్రం ఇంత కష్టపడి ఇదంతా చేస్తావు, అందుకే పట్టుకెళ్తున్నా. కుంకుమే పెట్టుకుంటావో కూర్చొని కులాసాగా కబుర్లు చెప్పుకుంటావో చేసుకో మళ్ళా, ఇక నీ ఇష్టం. అతని మాటలకి నీరసంగా ముఖం పెట్టేసింది. తన తండ్రి కోసం తీర్చుకున్న మొక్కు గురించి ఎద్దేవా చేస్తూ తనకన్నా తండ్రి ఎక్కువ అన్న భావంతో ఉక్రోషం చూపిస్తున్న అతన్ని చూస్తుంటే అమ్మడికి చాలా అసహనంగా ఉంది. అసలు తను దేని గురించి భయపడుతుందో ఆ భయం గౌరీ ముఖంలో ఏ కోశానా కనపడటం లేదు. ఎప్పట్లా మళ్లీ నవ్వుతున్న అతని ముఖం చూస్తూ ముందుకు వంగి మోకాళ్ల మీదికి తల వాల్చేసింది. అసలు నా భయం గౌరీకి ఎందుకు అర్థం కాదు? గౌరీ నుంచి దూరంగా వెళ్ళినా సరే ఊళ్ళో ఉన్నంత వరకు భయపడుతూనే ఉండాలి. ఊరంతా తెలిసిన ఈ విషయం ఏ విధంగానైనా నాన్నకు తెలిస్తే నాన్న ఏమైపోతారు? ఎందుకు ఈ మనిషికి ఇది అర్థం కాదు? నాన్న కోసం నేను చేసింది మాత్రం తనకి నచ్చలేదు. నాన్న కోసం నేను చేసింది మాత్రం తనకి నచ్చలేదు. తను ఏం చేసినా నాకు నచ్చాలి. పూర్తిగా స్వార్థం. మళ్ళీ ఆ మాట అంటే మొదటగానే చెప్పానుగా నీ విషయంలో నాకు స్వార్థం ఎక్కువ అని ఆ డైలాగ్ కొడతాడు. స్పాంటేనియస్ గా అన్ని ఆన్సర్స్ ఉంటాయి, బాగా చూపిస్తున్నాడు. ఇప్పుడు నేనేం చేయాలి? నాన్నకు తెలియకుండా ఎలా ఇదంతా మేనేజ్ చేయాలి? అమ్మడు మళ్ళీ పైకి లెగవలేదు. గౌరీని చూడాలంటేనే ఎందుకో భయం వేస్తోంది. తండ్రి గురించిన ఆలోచనతో అలాగే కాళ్ల మీద ఉండిపోయింది. గౌరీ కూడా కదపలేదు. ఇలా డ్రైవ్ చేస్తూనే మరో చేత్తో మధ్య మధ్యలో ఆమె వెన్ను నిమురుతున్నాడు. ఆలోచించాలి, తానే నిర్ణయం తీసుకోవాలి. ఇది ఒక్క రోజుతో పోయేది కాదు, జీవితకాలం. జీవితకాలం కావాలని కోరుకునే బంధం, ప్రాణంగా మారిపోయిన బంధం ఎలా దూరం చేసుకుంటాడు? అందుకే ఆమె ఆలోచనకే వదిలేశాడు. తనకి తెలుసు ఊరి వాళ్ళు ఎవరూ కూడా తన మాట దాటి రావుగారి దగ్గర మాట్లాడరని. కాని అమ్మడు అసహ్యం అంటున్న ఈ బంధం తనకి సర్వస్వం. ఆమె తన లోకం. ఒక్కో అడుగు తన వైపు వస్తున్న ఆమె ఆలోచన ఇప్పుడే మార్చుకోవాలి. తనకి తెలీదు ఎన్ని రోజులు ఇదే విధంగా ఉండాల్సి వస్తుందో తెలీదు. దామిని నుంచి విడాకులు వచ్చే వరకు తను నోరు తెరిచి ఏది మాట్లాడలేడు, ఏది చెప్పలేడు. అందుకనే మొదటగానే పెళ్లి, పిల్లలు అనే వాటి కండిషన్స్ పెట్టాడు. వాటి గురించి ఆలోచించకూడదని చెప్పాడు. అలా అని తన మిర్చిని దూరంగానే ఉంచలేడు. ఏ ఆశ తన మిర్చికి కల్పించను లేడు. అటువంటప్పుడు ఈ బాధ తప్పదు. ఈ అసహ్యం అనే బంధాన్ని భరించక తప్పదు.
వీటన్నింటినీ దాటి తన ప్రేమను అమ్మడు అంగీకరించాలి. తన ప్రేమను ప్రేమతోనే స్వీకరించాలి. ఇవి ఏవి కూడా తమ మధ్యన అడ్డుగా కనపడినంత ప్రేమను అందిపుచ్చుకోవాలి. అందుకే ఆమె ఆలోచనకే వదిలేశాడు. ఇదంతా తప్పని, ఆమెను అనుక్షణం మనోవేదనకు గురి చేస్తున్నానని అతనికి కూడా తెలుసు. కానీ మిర్చిని వదులుకోలేని బలహీనతే అతన్ని ఈ విధంగా స్వార్థపరుడిగా మార్చేసింది. వెన్ను మీద అతని స్పర్శ నేనున్నాను అని ధైర్యం చెప్తుంది. కానీ ఇది అలా కాదు, ఆమెను చాలా భయపెడుతుంది. రేపెవరైనా రావుగారి దగ్గర అసహ్యంగా మాట్లాడితే అందరూ మంచి వాళ్లే ఉండాలని లేదు. ఆ నరేంద్ర అన్నట్టు రోజుకి ఎంత ఇస్తున్నాడు, నిన్ను ఉంచుకున్నాడా, అందుకే నీ తండ్రికి ఆపరేషన్ చేయించాడా అని నీచంగా మాట్లాడితే అవన్నీ విని రావుగారు తట్టుకుంటారా? ఎందుకో నరేంద్ర పేరు గుర్తుకు రాగానే ఆమెకు ఒళ్ళంతా భయం ఆవహించింది. అలా ఏదైనా జరిగితే అసలు ఆ ఆలోచనే భరించలేకపోతుంది. నా కోసం నువ్వు ఎప్పుడు ఉంటావు గౌరీ? నా వరకు ఏది రాకుండా చూసుకుంటావు. నిన్ను దాటి ఏ ఇబ్బంది నా దాకా రాదు. కానీ నాన్న డిశ్చార్జ్ అయ్యి బయటకు వస్తారు. ఇంకా ఎన్నో రోజులు లేదు. అప్పుడు నేను నాన్నతోనే ఉండాలి. ఇప్పటి వరకు నాన్నకి ఏదీ తెలీదు. ఇక మీదట తెలియకుండా ఉంచటం కుదరదు. నాన్నకి ఎలా చెప్పాలి? నాన్న దగ్గర ఇదంతా ఎలా దాయాలి? ఆలోచిస్తూ నలిగిపోతుంది రాధిక. ఇద్దరి మనసులు ఆలోచనలతోనే నిండిపోయాయి. ఇద్దరిది కూడా ప్రేమను దూరం చేసుకోలేని అసహాయత, అలాగే తమ వారిని కాపాడుకోవాలనే ఆవేదన వారి మధ్యన మౌనంలా ఆవహించింది. ఇద్దరి మధ్యన మళ్ళీ ఏ ఒక్క మాట లేకుండా గుంటూరు హాస్పిటల్ కి చేరారు. గౌరీ హాస్పిటల్ వచ్చిందని చెప్పడంతో అవన్నీ చూడకుండానే కిందికి దిగింది. ఇప్పుడు తండ్రి దగ్గరికి వెళ్లాలనే లేదు, వెంటనే ఇంటికి తిరిగి వెళ్లిపోవాలని ఉంది. ఎందుకో ఆమె ఆలోచనలన్నీ ఆమెను అలాగే ప్రేరేపిస్తున్నాయి. నీరసంగా నెమ్మదిగా నడుస్తున్న అమ్మడు చేయి పట్టుకున్నాడు గౌరీ. నేను నడవగలను అంటూ చేయి వెనక్కి తీసుకోబోయింది. నువ్వు నడవగలవని తెలుసు, అందుకే కలిసి నడవాలనుకుంటున్నా. నీకు నడవడం మాత్రమే తెలిస్తే సరిపోదు, వెళ్లే దారి కూడా తెలియాలి, వెంట తీసుకువెళ్లవలసినవి కూడా తెలియాలి. అమ్మడి మాటలకు ద్వంద్వార్థంలో సమాధానం ఇచ్చి ఆమె చేయి పట్టుకుని అలాగే లిఫ్ట్ వైపుకు తీసుకెళ్తాడు. ఏదో ఆలోచిస్తూ లోపలికి రాగానే తిన్నగా వెళ్లిపోయింది. లిఫ్ట్ ఎక్కాక అమ్మడికి గుర్తొచ్చింది, తను వెళ్ళవలసింది సెకండ్ ఫ్లోర్. గమనించలేదు అంటూ ఇబ్బందిగా గౌరీని చూస్తుంటే అప్పటి వరకు అతని చేతిలో పట్టుకున్న కొబ్బరి చిప్ప అమ్మడి చేతిలో పెడతాడు. నీతో పాటు నీకేం కావాలో కూడా నాకు తెలుసు, అందుకేగా నీ బాబుకి కావలసినవి కూడా నాతోనే మోపిస్తున్నావు అని మెల్లిగా అమ్మడి చెవిలో గొనిగి తిరిగి చేతులు కట్టుకుని బుద్ధిమంతుల్లా నిలబడ్డాడు.
వెక్కిరింపు ధోరణిలో హూందాగా మెరిసిపోతున్న అతని ముఖం చూస్తూ తిరిగి ఏమీ మాట్లాడలేక సైలెంట్ అయిపోతుంది. చుట్టూ ఉన్న వారిని చూస్తూ నిలబడిపోయింది. లిఫ్ట్ లో వాళ్ళిద్దరూ మాత్రమే కాకుండా మరో నలుగురు, వారితో పాటు ఇద్దరు పిల్లలు, ఒక పెద్దాయన కూడా ఉన్నారు. అందరూ ఎవరి అవసరాలకు వాళ్ళు పరిగెడుతున్నట్టున్నారు, తమ బంధాలను బాంధవ్యాలను జాగ్రత్తగా చేతపుచ్చుకొని. వాళ్ళని చూస్తున్న రాధికకి అందరూ ఒక కుటుంబం కాకపోయినా ప్రతి ఒక్కరూ అంతే కదా, తమ వారి కోసం తహతహలాడే ప్రాణాలతో పరిగెడుతున్నారు అనిపించింది. అలా నాకంటూ ఉన్నది గౌరీ, నాన్న. నా కోసం కడవరకు నాతోనే ఉండేవాళ్ళు. అలా అనిపించగానే మళ్ళీ గౌరీని చూసింది. ఎదురుగా ఉన్న పిల్లల్ని చూస్తున్నాడు గౌరీ. అతని ముఖంలో ఒక ప్రశాంతత, అంతకు ముందు లేని ప్రశాంతత పిల్లల్ని చూస్తున్న అతని ముఖంలో ఇప్పుడు కనిపిస్తుంది. పిల్లలంటే బాగా ఇష్టం అనుకుంటా అనిపించింది అతన్ని అలా చూస్తే. పిల్లల్ని చూస్తున్నాడు కానీ రాధిక తల తిప్పి చూడగానే తెలిసిందేమో ఏంటి అన్నట్టుగా కళ్ళెగరేశాడు. ఏమీ లేదు అని నెమ్మదిగా తలాడించి వెంటనే పక్కకు తిరిగిపోతుంది. ఎంతమందిలో ఉన్నా ఏం చేస్తున్నా నీ చూపు నీ ఆలోచన ఎప్పుడు నా గురించే, నా చుట్టూతా ఊపిరిలా ఆవరించి ఉంటుంది అనిపించింది ఆ క్షణం అమ్మడికి. అలా అనుకుంటున్న ఆమె మనసుకు ఒక తీయని సంతృప్తి. కొన్ని భావాలను చెప్పడానికి అసలు మాటలు అవసరం లేదేమో, నీ కళ్ళల్లో కనిపిస్తుంది నాకు అని అనుకుంటూనే గౌరీ ఇచ్చిన తన చేతిలోని కొబ్బరి చిప్పను చూస్తుంది. ఒక పక్క ప్రసాదం, మరో పక్క రెండు తమలపాకుల్లో ఒకటి అక్షంతలు, మరొకటి కుంకుమతో మడిచిపెట్టి ఉన్నాయి. తండ్రి కోసం అంతా చేసి ఆయన దగ్గరకు వస్తూ అవి తేవడం మర్చిపోయింది. కాదు, వదిలేసింది. అసలు తేవాలన్న ఆలోచనే రాలేదు. బుర్ర మొత్తం గౌరీనే నిండిపోతే మరో ఆలోచనకు తావులేదు అన్నట్టు ఉంది తన పరిస్థితి. కానీ గౌరీ తీసుకొచ్చి చేతిలో పెట్టాడు. నాతో పాటు నాకు కావలసినవి కూడా నీకు తెలుసు అనిపిస్తున్న మనసుతో సన్నని చిరునవ్వు బాధగా ఆమె పెదవుల మీద కదులుతుంది. సెకండ్ ఫ్లోర్ రావడంతో ఒక్కొక్కరుగా ముందున్న వాళ్ళు దిగుతున్నారు. తిరిగి గౌరీ చేయి పట్టుకుని బయటికి తీసుకువెళ్తుంటే అతనితో పాటు కదిలింది. గౌరీకి కొద్దిగా వెనుక అతని చేతిలో తన చేతిని చూసుకుంటూ నడుస్తున్న అమ్మడికి సప్తపదిలో అతని అడుగులో అడుగు జత కలుపుతూ నడుస్తున్న అనుభూతి కలుగుతుంది. అతని పాదాల వైపే చూస్తుంది ఆర్తిగా. కలలో కూడా ఇది సాధ్యం కాదు. అగ్ని సాక్షిగా మరొకరితో ఆ సప్తపది ఏనాడో పూర్తి చేసేశాడు అని వెంటనే ఆమె కనుపాపలే వెక్కిరిస్తున్నట్టుగా అనిపిస్తుంటే, ఎటు సాగుతుంది నీ ఆలోచన, ఆశపడకు అంటూ మనసుని సందిగ్ధ అవస్థలో కట్టడి చేయడానికి ప్రయత్నిస్తుంది. వాళ్ళు నడుస్తున్న కారిడార్ దాటి రావుగారి రూమ్ ఉన్న కారిడార్ వైపుకి తిరుగుతుండగానే ఎదురుగా వస్తున్న మనిషిని చూసి గౌరీ ఆగిపోతాడు. అతనితో పాటు రాధిక కూడా ఆగిపోతుంది. అప్పటి వరకు దించిన తలని పైకెత్తి ఎదురుగా ఉన్న వ్యక్తిని చూస్తుంది.
నడి వయసులో ఉన్న వ్యక్తి కోపంతో నిండిపోయిన ఆయన చూపులు తన చేతి మీద ఉన్నాయి. తన చేతి మీద అంటే గౌరీ తనని పట్టుకున్న చేతి మీద. ఎందుకు అలా ఉన్నాయో అర్థం కాక ఆయన చూపుల్ని దాటి గౌరీ వైపుకి చూసింది. అప్పటి వరకు యాక్టివ్గా ఉన్న ముఖం ఒక్కసారిగా స్తబ్దుగా మారిపోయి ఆయన్ని గౌరవంగా చూస్తూ నిలబడిపోయాడు. ఏదో అనుమానం బుర్రలో తొలుస్తుండగా నెమ్మదిగా ఆయన వైపుకి తిరిగింది. ఆయన కళ్ళు ఇంకా ఎర్రగా మారిపోతూ గౌరీని కోపంగా ప్రశ్నిస్తున్నట్టు ఉన్నాయి. ఎవరైనా అని ఆలోచన మొదలు పెట్టే లోపే ఒక్క అడుగులో ఆయన ముందుకు వచ్చి గౌరీ పట్టుకున్న రాధిక చేతిని విడదీసి రాధికని గౌరీ నుంచి 2 అడుగుల దూరంగా లాగేశారు. ఎవరు అన్న ఆలోచన ఎగిరిపోతుండగా ఏం జరిగింది? గౌరీ చేతి నుంచి ఏం జరిగింది? గౌరీ చేతి నుంచి తన చేతిని వేరు చేసే వ్యక్తా అని అర్థం చేసుకునే తికమకలో పడిపోయింది. ఇంతలోనే గౌరీ గొంతు బాబాయ్ అంటూ దీనంగా పలికింది. బాబాయా అని ప్రశ్నార్థకంగా చూస్తున్న అమ్మడి చూపులు ఆయన మీదే నిలిచిపోయాయి. ఎవర్రా నీకు బాబాయ్? అలా పిలిచావంటే మర్యాదగా ఉండదు అంటూ నోరేసుకుని పడుతున్నారాయన. అరుస్తున్న ఆయన నోటితో పాటు కళ్ళ నిండా కోపం, గొంతు నిండా ఆవేశం, ముఖమంతా ఎర్రగా మారిపోయి గౌరీకి బద్ధ విరోధి అన్న అనుమానం పుట్టిస్తుంది. బద్ధ విరోధి అనుకుంటున్న ఆయన్ని ఎదురుగా బుద్ధ విగ్రహంలా నిలబడిన గౌరీని చూస్తున్న అమ్మడి తికమకలన్నీ ఎగిరిపోతుంటే బెరుకుతో ఇద్దరి మధ్యలో ప్రేక్షక పాత్రలో మిగిలిపోయింది. బతకనివ్వదలుచుకోలేదా? వాడిని కూడా బతకనివ్వవా? ప్రేమించిన భార్య చనిపోతే అందుకు ప్రతిరూపంగా మిగిలిపోయిన కూతురిలో జీవితాన్ని చూసుకుంటున్నాడు. వాడిని కూడా చంపేద్దాం అనుకుంటున్నావా? ఏం పాపం చేసిందిరా? ఏం పాపం చేసింది ఆ బంగారు తల్లి? ఎందుకు తన జీవితంలోకి అడుగు పెట్టావు? ఆ బంగారు తల్లి మీదే వాడు ఆశలన్నీ పెట్టుకున్నాడు. ప్రేమ, అభిమానం, ఆప్యాయతలు, అనుబంధాలకి లొంగిపోయే మనసులు వాళ్ళవి. నీలాంటి బండరాయి మనుషులు కాదు. మనుషులకి వాళ్ళ ఆశలకి విలువనివ్వడం చేతగాని వెధవి నువ్వు. నీలాంటి అసమర్థులు ఎందుకు పనికిరాని వెధవలకి రాధికను ప్రేమించే అర్హత లేదు. ఏం చేద్దాం అనుకుంటున్నావు? నీతో ఉంచుకొని చంపేద్దాం అనుకుంటున్నావా? ఇలా ఎంతమందిని చంపుతావు? ఎంతమందిని పొట్టను పెట్టుకుంటావు? ప్రేమ ప్రేమ అంటూ అనుక్షణం నీకోసం పరితపించిన దానిని నిలువున ప్రాణం తీసుకునేలా చేశావు. అది సరిపోలేదా? మళ్ళీ ఎందుకు రాధిక జీవితంలోకి అడుగు పెట్టావు? హాస్పిటల్ అన్న విషయం కూడా మర్చిపోయి చాలా కోపంగా అరుస్తున్నారు ఆయన. ఆయన గౌరీ మీద ఎందుకలా కోపడుతున్నారో ముందు తెలియకపోయినా అటు తరువాత తన గురించి, తన తండ్రి గురించి అని అర్థమైన రాధిక నివ్వెరపోతుంది.
ఆయన మాటలకి చాలా ఆశ్చర్యపోయి చూస్తుంది. తన విషయంలో గౌరీని ఇలా నిలదీసే మనిషా? నమ్మశక్యం కాక అదే ఆశ్చర్యంతో గౌరీని చూస్తుంది. చేతులు కట్టుకొని వినయంగా నిలబడి ఆయన అంటున్న మాటలకి బాధ్యుడిని అన్నట్టు తల వంచుకొని ఉండిపోయాడు. అది మరింత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది రాధికకి. ఆ ఆశ్చర్యాన్ని భగ్నం చేస్తూ ఆయన మరో ఒక అమ్మాయి ప్రేమ ప్రస్తావనకి తెచ్చి చంపేశావు అని గౌరీని నిందిస్తుంటే అది వింటూ స్తంభించిపోవడం ఇప్పుడు రాధిక వంతైంది. గౌరీ జీవితంలో మరొక ప్రేమ ఉందా? అది ప్రాణం తీసుకునే అంత ప్రేమ. నిస్పృహలో గౌరీనే చూస్తూ స్థాణువైపోయింది. ఆ తరువాత అక్కడ ఏం జరుగుతుందో కూడా గమనించే స్థితిని కోల్పోయింది. కోపంతో గౌరీ మీద ఎగిరిపడుతున్న ఆయన నిస్సహాయ స్థితికి జారిపోతూ సన్నటి కన్నీరు తెరులుతుండగా, బతకనిస్తారనుకుంటున్నావా? నీలాంటి అసమర్థుడి పక్కన ఉంటే రాధిక బతుకుతుంది అనుకుంటున్నావా? చందుని చంపింది ఏంటో మర్చిపోయావా అంటూ గౌరీని నిలదీస్తున్నారు. బాబాయ్ అని వణుకుతున్న గొంతుతో ఆయన మాటలకు అడ్డుపడుతూ, మిర్చి నా సర్వస్వం, మిర్చి విషయంలో అలా జరగదు అన్నాడు జీరపోతున్న గొంతుతో. ఆయన గౌరీ మాటలకి చాలా చిరాగ్గా అతన్ని చూస్తూ అసహనంగా తల పక్కకు తిప్పేస్తారు. రాధిక గౌరీనే చూస్తూ ఉండటంతో, వాడి గురించి ఆలోచించకు నువ్వు అని కోపంగా అంటూ ఆమె భుజం పట్టి తన వైపుకు తిప్పుకుంటారు. గద్దించిన ఆయన గొంతుకు జడుచుకుంటూ బొమ్మలా తెల్లముఖం వేసింది. ఇప్పటి వరకు అరిచి తిట్టింది ఈయనేనా అని నమ్మలేనట్టు రాధిక చెంపల్ని ఆప్యాయంగా తడుముతూ తల మీద చేయి వేసి ప్రేమగా చూస్తున్నారు. నువ్వు మొత్తం మీ తాత పోలిక, కానీ మీ అమ్మలా సున్నితమైన మనస్తత్వం అని లాలనగా మాట్లాడుతూ ఎన్నో రోజుల తర్వాత బిడ్డని చూసిన తండ్రిలా ఆమెను తరిచి చూసుకుంటున్నారు. ఆమె పరిస్థితి అంతా గందరగోళంగా ఉంది. అటు గౌరీని అరుస్తూ ఇటు తన మీద అనురాగాన్ని చూపిస్తున్న ఆయన్ని అయోమయంగా చూడటం తప్ప ఏమీ ఆలోచించలేని పరిస్థితిలో నిలుక్కుపోయింది. చూడమ్మా, నాన్నకిప్పుడు బాగుంది. ఇంకో 4 రోజుల్లో బయటకొచ్చేస్తారు. ఆయన కాలు మామూలుగా అవ్వగానే నాన్నను తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో. వాడు నిన్ను చూడలేనంత దూరంగా, నిన్ను చేరుకోలేనంత దూరంగా, నీ మనసులోకి కూడా వాడి ఆలోచన రానంత దూరంగా నాన్నని తీసుకుని వెళ్ళిపో. వాడి గురించి నీ మనసులో ఎటువంటి ఆలోచన రానివ్వకు. అలా వచ్చిన మరుక్షణం అంతకు మించిన దౌర్భాగ్యం ఇంకొకటి ఉండదు నీకు. నీ మంచికే చెప్తున్నాను, వెళ్ళిపో. వాడి గురించి ఆలోచించకు. నువ్వు సంతోషంగా ఉండాలంటే వాడికి దూరంగా ఉండు. తండ్రిగా నీ మంచి కోరి చెప్తున్నాను, వాడికి దూరంగా ఉండు.
ఆయన కళ్లలోని ఔదార్యం, ఆప్యాయత, ఆయన మాటల్లోని ఆర్తి రాధికకి కళ్ళు వెంబడి నీళ్లు తేలేలా చేస్తుంటే చూపు గౌరీ మీదికి సారిస్తుంది. ఆయన అలా చెప్తున్నా గౌరీ ఎటువంటి చలనం లేకుండా విగ్రహంగా నిలబట్టమే అన్నింటికన్నా రాధికకి నమ్మశక్యం కాకుండా ఉంది. ప్రశ్నార్థకంగా గౌరీని చూస్తున్న రాధిక కళ్లను చూసి గౌరీ వైపు తిరుగుతారు ఆయన. మళ్ళీ ఎనలేని కోపంతో గౌరీని చూస్తూ, ఏం మాయ చేస్తున్నావురా నువ్వు అంటూ గౌరీ మీద ఆక్రోశిస్తున్నారు. ఆయన మాటలకి తెలియని ఒక చిన్న ఆశ మనసులో తలుక్కుమంటుంటే అమ్మడి వైపు చూసి మౌనం వహిస్తాడు మళ్ళీ. తను చాలా అమాయకురాలు. ప్రేమ పేరుతో తన జీవితాన్ని నాశనం చేయకు. ఆ ప్రేమ విలువ నీకు ఏమాత్రం తెలియదు. అందుకే చందు మనందరినీ వదిలేసి వెళ్ళిపోయింది. లేదు, వదిలి వెళ్ళిపోయేలా నువ్వు చేశావు. అదే నరకంలోకి నువ్వు కోరి నెత్తి మీద పెట్టుకున్న అదే నరకంలోకి రాధికని లాగొద్దు. నీ వల్ల తనకేదైనా ప్రమాదం జరిగింది అంటే మాత్రం నా అంత చెడ్డోడు ఈ భూమి మీద ఉండడు. ఆఖరికి అక్కడ ఉన్నది నువ్వైనా కూడా ఏ మాత్రం చూడను. చందులాగా మరొక ఆడపిల్ల జీవితం బలి కానివ్వను. గుర్తు పెట్టుకో ఇది అని గౌరీని చాలా కోపంగా బెదిరిస్తూ మళ్ళీ రాధిక వైపుకు తిరిగి, కృష్ణకి పూర్తిగా తగ్గగానే వాణ్ణి తీసుకుని వెళ్ళిపో. వీడి మాయలో పడొద్దు. నీకోసమే బతుకుతున్నాడు నీ తండ్రి. నీ తండ్రి గురించి మాత్రమే ఆలోచించు. నువ్వు లేకపోతే ఆ క్షణమే వాడు చచ్చిపోతాడు. వీడి గురించి ఆలోచిస్తే నీకు జీవితం అనేదే ఉండదు. జాగ్రత్త తల్లి అని చెప్పేసి అదే ఆవేశంతో గౌరీని కోపంగా చూసుకుంటూ విసురుగా భుజం మీద ఉన్న పై పంచని విదిలిస్తూ వెళ్ళిపోతున్నాడు ఆయన. చేతిలో ఉన్న కండువాతో కళ్ళు ఒత్తుకుంటూ లిఫ్ట్ వైపుకి వెళ్ళిపోతున్నారు ఆయన. ఆ మూల మీదే నిలబడి అలాగే చూస్తున్నారు రాధిక, గౌరీ ఇద్దరు కూడా ఆయన్ని. లిఫ్ట్ డోర్స్ ఓపెన్ కావడంతో లోపలికి వెళ్లి వెనక్కి తిరిగి మళ్ళీ గౌరీ మీద అదే కోపంతో నిరసన వ్యక్తం చేస్తున్నారు. తండ్రి గురించి అప్పటికే ఎంతగానో భయపడుతున్న రాధిక ఆయన మాటలకి మరింతగా కుంగిపోతూ తల తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంటే నెమ్మదిగా అటు ఇటు తూలుతుంది. అది గమనించిన గౌరీ వెంటనే అమ్మడిని పట్టుకొని పక్కనే ఉన్న చైర్స్ లో కూర్చోబెట్టి తను కూడా ఆమె పక్కనే కూర్చుంటాడు. అమ్మడిని చుట్టి పట్టుకొని తన భుజం మీదికి వాల్చుకొని, ఆయన మా బాబాయ్, వల్లి వాళ్ళ నాన్న, మామకి కూడా స్నేహితుడు. నేనంటే అమితమైన ప్రేమ. ఆ ప్రేమను ఆయన ఇలాగే చూపిస్తారు. కంగారు పడమాక. ఆయన మాటల్లో ఎక్కడా ద్వేషం, కోపం ఉండవు. నెమ్మదిగా నారాయణ గారి గురించి చెప్తూ అమ్మడిని సావధానపరుస్తున్నాడు. ఒక్కసారిగా అవాక్కవుతూ కళ్ళు తెరిచి గౌరీని చూస్తుంది.
ఆయన వల్లికి నాన్నగారైతే గౌరీ మీద అంత కోపం ఏంటి? వల్లికి అన్నయ్య అంటే చాలా ప్రేమ. కానీ ఆయన ఇంతగా కోప్పడుతున్నారు. పైగా ఆయన కోపాన్నంతా మళ్ళీ ప్రేమ అని చెప్తున్నాడు. ప్రేమించే మనిషి ఇంతగా గౌరీని కోప్పడాల్సిన అవసరం ఏముంది? ఏదో బలమైన కారణమే ఉంది. అదేంటి అని ఆలోచిస్తున్న ఆమె మనసు అల్ల కల్లోలం అయిపోతుంటే చందు దగ్గర ఆమె ఆలోచనలు తటస్థంగా నిలిచిపోయాయి. గౌరీ ప్రేమ కోసం చనిపోయింది. అది ఆమె తీసుకోలేకపోతుంది. బాబాయ్ వచ్చి కలిసి వెళ్లారు కదా, మామ ఇప్పుడు సంతోషంగా ఉంటాడు. ఇలా నిన్ను చూస్తే మళ్ళీ బాధపడతాడు. నా కోసం నువ్వు ఇలా బాధపడుతుంటే నాకు నచ్చుతుంది మిర్చి, కానీ మామకి నచ్చదు అంటూ అమ్మడి కళ్ళు తుడుస్తున్నాడు. కళ్ళు తుడుస్తున్న గౌరీ చేతిని తన చేతిలోకి తీసుకుంటూ, నీకోసం, నీ ప్రేమ కోసం చనిపోయేంత ప్రేమ నీ జీవితంలో మరొకటి ఉందా గౌరీ? అతని కళ్ళల్లోకి చూస్తూ చాలా బరువుగా అడుగుతుంది. ఉంది సిరిచందన. నా కోసమే నాతో కలిసి బతకాలి అనుకుంది. నన్ను అందుకోలేకపోయేసరికి ప్రాణం తీసుకుంది. నా నిర్లక్ష్యం వల్లే కాదు, చంపేశాను. నా నిర్లక్ష్యంతో నేను చంపేశాను. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సింది. నిర్లక్ష్యం వహించాను. అందుకు మూల్యం తన ప్రాణం అన్నాడు ఒక సన్నటి నవ్వుతో. శూన్యంలో శోధిస్తున్నట్టు ఉన్న గౌరీ కళ్ళల్లోని భావం ఆ నవ్వుతో విరక్తిని తలపిస్తుంటే బాధగా కళ్ళు మూసుకుంది రాధిక. గౌరీ ఎందుకు ప్రతిసారి అలా నవ్వుతాడో ఇప్పుడు అమ్మడికి సరిగ్గా అర్థమవుతుంది. విరక్తి, ఆవేదన, అసహాయత అన్నీ ఆ నవ్వు మాటున దాచేస్తున్నాడు. అతను దేనికో చిత్రవద అనుభవిస్తున్నాడు అనిపిస్తున్న ఆమె గుండెల్లో కలుక్కుమంటుంది ఒక్కసారిగా. తన చేతిలో ఉన్న గౌరీ చేతిని గట్టిగా బిగిస్తూ కళ్ళు మూసేసుకుంది బాధగా. అమ్మడి చేతి స్పర్శ తన గురించి బాధపడుతుంది అని చెప్తుంటే ఆమె ముఖం చూస్తూ సంతోషంగా, మిర్చి బేబీ, నా కోసం ఇంతగా బాధపడుతుంటే కష్టంగా ఉంది. అసలే బయట ఉన్నాం. ఇందాక బాబాయ్ అన్నప్పుడే ప్రాణం జల్లుమంది. నువ్వు దానికి ఊతమిస్తున్నావు అంటూ ఎప్పటిలా మాట్లాడుతూ కారిడార్లో రెండు పక్కలా చూస్తున్నాడు. వెంటనే కళ్ళు తెరిచి, నేను దేని గురించి బాధపడటం ఆలోచించటం నీకు నచ్చదు కదా అంటూ చిరుకోపంతో చూస్తుంది అతన్ని. నా గురించి ఆలోచించు చెప్పా కదా, అది మాత్రమే చెయ్యి, ఇంకేమీ చెయ్యొద్దు. ఇప్పుడు నీ బాబు దగ్గరికి వెళ్తే ఏం చెప్పాలో చూసుకో, దా వెళ్దాం అని అమ్మడి చేయి పట్టుకుని పైకి లేపుతాడు. నాన్న గురించి అలా అనొద్దని చెప్పాను అంది వెంటనే, ఎప్పటిలా నీ బాబు అన్నమాట నచ్చక.
నీ బాబుని నీ బాబు అనే అంట, నీ బాబుని నా బాబు అంటే అస్సలు బాగోదు మిర్చి బేబీ, అన్నీ మారిపోతాయి. ఇది కూడా తెలియకపోతే ఎట్టా మిర్చి బేబీ అన్నాడు ఆట పట్టిస్తూ. అసలేమీ జరగనట్టే ప్రశాంతంగా మారిపోయిన అతని ఫీలింగ్స్ చూస్తూ రాధిక విస్తుపోతుంది. క్షణంలో అంతా మార్చేస్తావు, అసలేమీ లేనట్టే. నా కోసమా లేక నువ్వు స్వతహాగా ఇంతేనా అని ఆలోచిస్తూ గౌరీ గురించి ఎలాగైనా తెలుసుకోవాలి, నేనేమైనా చేయగలనేమో చూడాలి, నేను వెళ్లేలోపు ప్రయత్నించాలి అని అనుకుంటుంది స్థిరంగా. గదిలోకి వెళ్లేసరికే బెడ్ రెస్ట్ కి ఆనుకొని ఫోన్ మాట్లాడుతున్న తండ్రిని చూసి నాన్నా అంటూ ఒక్క ఉదుటిన దగ్గరికి వెళ్ళిపోతుంది రాధిక. ఆయన తిరిగి కూర్చొని మాట్లాడటం చూసిన ఆమె సంతోషంతో చిన్న పిల్లల తండ్రిని గట్టిగా చుట్టేసుకుని చూపించేస్తుంది. అనుకోని విధంగా వచ్చిన కూతురి రాకతో ఆశ్చర్యపోతూనే చేతిలోని ఫోన్ వెంటనే పక్కన పడేసి కూతురిని కౌగిలించుకున్నారు ఆయన కూడా. అలాగే గౌరీ వైపు చూస్తున్నారు ప్రశ్నార్థకంగా. నీకోసం పుణ్యకార్యాలు చాలా వెలగబెట్టింది ఈరోజు, అందుకే పట్టుకొచ్చా అని దెప్పుతూ గోడకు వేసి ఉన్న చైర్లో సెటిల్ అవుతాడు గౌరీ. గౌరీ దెప్పుడికి గిరుక్కున వెనక్కి తిరిగి చూస్తుంది ఉడుకు కళ్లతో. కళ్లతోనే సైగ చేసి చెప్తున్నాడు రావుగారి వైపు చూపిస్తూ, చెప్పాలనుకున్నది చెప్పు అన్నట్టు. అసహనంగా మూతి ముడిచి ముందుకు తిరుగుతుంది. అంతకు ముందులాగా లేరాయన. ఇప్పుడు తలకి వెనుక వైపు మామూలు బ్యాండేజ్, కాళ్లకి కట్టు, ఒంటి మీద తగ్గిపోయిన గాయాల తాలూకు సన్నటి మచ్చలతో హుషారుగా కనిపిస్తున్న తండ్రిని చూస్తూ సంతోషంతో కళ్ళు చెమ్మగిల్లుతుంటే ఆయన భుజం మీద వాలిపోతుంటే, రాధిక ఏంట్రా ఇదంతా, అంతా బాగుంది కదా, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు అని తడిగా ఉన్న కూతురి తలను చూసుకుంటూ అజమాయిషీగా అడుగుతారు. అంతా బాగుంది కాబట్టి చేశాను. ఇలా ఈరోజు నువ్వు బాగుండేలా చేసిన ఆ దేవుడికి thanks చెప్పాను అంది ఆయన మీద నుంచి లెగవకుండా బెంగతో మరింతగా చుట్టుకుంటూ. నేనీరోజు ఇలా ఉండటానికి కారణం గౌరీ. సరైన సమయానికి ఆ భగవంతుడే గౌరీ దగ్గరికి నిన్ను చేర్చి నన్ను ఈరోజు నీకిలా ఆరోగ్యంగా అందించాడు అని రాధికతో అంటూనే గౌరీ వైపు ఎంతో కృతజ్ఞతతో చూస్తున్నారు ఆయన. అది నిజమే, గౌరీ లేకుంటే నాకీరోజు నాన్న లేరు అని అనుకుంటూ గౌరీ గురించి తండ్రి మాటల్లోని నిజానికి ఇష్టంగా ఆయన బుగ్గ మీద ముద్దు పెట్టి మళ్ళీ ఆయన భుజం మీద వాలిపోతుంది. అమ్మడు చేసిన పనికి నాకు మాత్రం పెట్టదు, అక్కడ దేవుడికి మొక్కులు ఇక్కడ బాబుకి ముద్దులు అని లోలోపల ఉడుక్కుంటూ, మామా అక్కడ నీ కూతురు దేవుణ్ణి వాయించి వాయించి వదిలిపెట్టింది, ఇప్పుడు నువ్వు నన్ను వాయించే పని పెట్టుకున్నావా? నీ కూతురు వచ్చిన సంగతి ఏంటో చూసుకో, పోవాల మళ్ళా, నీకేదో చెప్పాలని చాలా గట్టిగా అనుకుని వచ్చింది, అదేంటో తెలుసుకో నిన్ను కోరి మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. ఈ స్టోరీని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.